Super star Rajinikanth is back. Robo two point zero సినిమాతో త్వరలో ప్రేక్షకుల ముందుకు రానున్న rajinikanth సినిమా నిర్మాణ సమయంలోనే దేశం దృష్టిని ఆకర్షించింది robo two point zero. సంచలన విజయాన్ని సాధించిన రోబోకి సీక్వెల్ ఇది. rajinikanth shankar కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. ఇదిలా ఉంటే ఇటీవల విడుదలైన rajinikanth సినిమాలేవి బాక్సాఫీస్ వద్ద నిలబడలేకపోయాయి. ఒకదాన్ని మించి ఇంకోటి బయర్లకు నష్టాలనే మిగిల్చాయి. ఈ నేపథ్యంలో ఆ effect robo two point zero సినిమాపై ఏ స్థాయిలో ప్రభావం పడుతుందోనని rajinikanth అభిమానులు ఆందోళన చెందుతున్నారు. కానీ rajinikanth ఏ సినిమా చేసినా అంతకుముందు సినిమాల జయాపజయాలతో సంబంధం లేకుండా అంచనాలు పెరిగిపోతుంటాయి. robo two point zero విషయంలోనూ అంతే. rajinikanthకి జపాన్, చైనా తదితర దేశాల్లో ఉన్న ఫాలోయింగ్ని దృష్టిలో పెట్టుకుని robo two point జీరోని ప్రపంచంలోని పలు భాషల్లో ఏకంగా విడుదల చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. సాంకేతికంగా అత్యున్నతంగా ఈ సినిమా ఉంటుందని దర్శకుడు shankar భరోసా ఇస్తున్న విషయం విదితమే. బయర్ల నుంచి రోబో టూ పాయింట్ జీరోపై విపరీతమైన ఒత్తిడి పెరుగుతుందట. రికార్డు స్థాయిలో రోబో టూ పాయింట్ జీరో హక్కుల అమ్మకాలు ఉంటాయని తమిళ సినీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇప్పటిదాకా అంచనాల పరంగా కబాలీదే రికార్డు. ఆ సినిమా కోసం విమానాలపై కూడా కబాలీ ప్రమోషన్ జరిగింది. మరి రోబో టూ పాయింట్ జీరోకి ఇంకేం చేస్తారో వేచి చూడాల్సిందే.